పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
ఎందుకంటే ఇంతకుముందు అజిత్ టాపిక్ వచ్చింది కాబట్టి అజిత్ తోటి రిలేషన్ మంచి రిలేషన్ అని విన్నాను. అజిత్ సమీర్కి ఆల్మోస్ట్ క్లోజ్, ఫస్ట్ సినిమా చేశారు కాబట్టి. ఎందుకంటే ఆ రిలేషన్ని ఎందుకు సమీర్ వాడుకోడు అంటే మనం అంటే నామోషి అడగడానికి, అంటే మనం ఇక్కడికి వచ్చింది క్యారెక్టర్స్ చేయడానికి కదా. క్యారెక్టర్స్ అడుక్కోవడం మీన్స్ అడుక్కోవాలి, తప్పదు కదా. ఒక ఆర్టిస్ట్ అనేవాడు తప్పేం లేదు కదా దాంట్లో.
తప్పదు, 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 తప్పలేదు, తప్పలేదు.
నామోషియా సమీర్కి?
లేదు, నామోషి కాదు, నా తత్వం కాదు అది. నేను ఇందాక అదే చెప్పాను, నాకున్న డ్రాబ్యాక్ అదొకటే.
ఓకే ఓకే.
నేను అడగను, నేను అడగలేను, మేబీ నాకు ఎందుకో తెలియదు. నేను జనరలీ నాకు అడగాలనిపించదు. అంటే ఒక ఇప్పుడు అజిత్ అంటే పోనీ తమిళనాడులో ఉన్నారు, ఆయన తమిళ హీరో, పోనీ వదిలేద్దాం. నాకు ఇక్కడ బాగా క్లోజ్ తారక్, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ బాగా క్లోజ్ ఆయన. అంటే మా ఫస్ట్ ఫిలిం నుంచి ఆయనతోటి ట్రావెల్ అవుతూ వస్తున్నాం, వాళ్ళ ఇంట్లో కూర్చుంటాం, అందరం కలుస్తాం, సరదాగా మాట్లాడుకుంటాం, వాళ్ళ ఇంట్లో భోంచేస్తాం. అయినా కానీ ఏ రోజు నేను తారక్ నాకు ఒక మంచి, నేను ఏవో చేస్తూనే ఉన్నాను కానీ నాకు ఒక బ్రేక్ వచ్చేది ఏదైనా చేయవా అని ఎప్పుడు అడగలేదు. నేను చెప్తున్నా కానీ నాకు నచ్చదు అది.
ఓకే
ఇప్పుడు friendship is totally different from profession అని నా ఫీలింగ్.
ఓకే.
అంటే ఫ్రెండ్షిప్ని ప్రొఫెషన్కి వాడుకోవాలి అనేది
అంటే ఇక్కడ ఏమవుద్దంటే వాడుకోవడం అని కాదు, ఒక సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు మనం ఎంత ఇవాళ రాత్రి కూర్చొని తాగి ఉన్నా కూడా గుర్తుండకపోవచ్చు, ఎల్లుండి గుర్తుండకపోవచ్చు, అరే సమీర్ అనేవాడు ఉన్నాడు అన్నది విషయం మర్చిపోవచ్చు.
అవును కరెక్టే, వాళ్ళు బిజీలో ఉంటారు.
అట్లీస్ట్ రిమైండర్ అంటున్నాను.
గుర్తు చేయాలి, రిమైండ్ చేయాలి. రిమైండ్ చేయాలి అన్నా సరే అడగాలిగా, నాకేమైనా చూడవా అని అడగాలి. ఏం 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 టర్మినాలజీ వాడతాను, నాకు అది రాదు.
Okay
నేను అది ఎప్పుడు ఈ రోజుకి నా డ్రాబ్యాక్ అదే, ఈ రోజుకి నా డ్రాబ్యాక్ అదే.
okay okay.
నాకు అందరు డైరెక్టర్లతో వర్క్ చేశాను, అందరు హీరోలతో వర్క్ చేశాను. జనరల్గా ఏంటంటే ఒక పిఆర్ మెయింటైన్ చేయాలి. ఏది ఈ cinema అయిపోయిందా అయిపోయింది అని కాదు, ఎప్పుడో ఒకసారి ఒక కాంటాక్ట్ చేయాలో, లేకపోతే హలో అనాలో, లేకపోతే అది నాకేదో వెంబడించినట్టు అలా ఉంటుంది.
Yeah yes exactly exactly.
ఇప్పుడు తారక్ ఎంత క్లోజ్ అయినా కానీ వన్స్ తనకు మ్యారేజ్ అయిన తర్వాత తన స్పేస్ తనకు వదలాలి కదా. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు తారక్ ఇంట్లో ఉన్నాం అనుకోండి, తారక్ ఇంట్లో ఉంటే నాకు ఆయన తారక్, లొకేషన్కి వచ్చేస్తే బాబు అంతే, నేను అలాగే పిలుస్తా.
Yeah
ఎందుకంటే you should not carry it to the location and space వాళ్ళకి ఇచ్చేయాలి.
yes
Whatever it is, he's the hero of the film and you have to respect that.
exact
అది నాకు ఖచ్చితంగా ఎవరికైనా అదే చెప్తా. ఫ్రెండ్షిప్ వేరు, ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఎలాగా ఉంటుంది.
exact
ప్రొఫెషనల్కి వచ్చినప్పుడు you have to be professional, అంతే.
exact.
అంటే నాకు అంటే ఈ అజిత్ టాపిక్ ఇంకోటి ఉంది. ఈ జూనియర్ ఎన్టీఆర్ టాపిక్ వచ్చింది కాబట్టి నాకు తెలిసిన రూమరా నిజమో తెలియదు, నాకు ఇద్దరికి ఎక్కడో చెడింది, చాలా గ్యాప్ వచ్చింది ఇద్దరికి అని విన్నాను. నిజమా కాదా?
లే, గ్యాప్ ఇప్పుడు అదే చెప్పాను కదా, తను మ్యారేజ్ అయిన తర్వాత, అంత మ్యారేజ్ అయిన తర్వాత తారక్ ఎక్కడున్నావు, ఇంట్లో ఉన్నావా, రావచ్చా కలవచ్చా అని ఎలా అడుగుతాం.
లేదు. అంతేనా? అంత. ఓకే. ఓకే.
తను పిలిచాడు అనుకోండి అది వేరే విషయం, తను అలాగే పిలిచేవాడు. ఇప్పుడు కొడుకు పుట్టిన తర్వాత అలా స్లో స్లోగా ఏంటంటే you have to give him his own life and space కదా.
అదే.
నాకు అలాగే దానివల్లే ఫ్యామిలీ ఇంకా పిల్లలు వాళ్ళ గోల.
Yeah, yes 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 yes. ఎట్లా మేనేజ్ చేస్తావు సమీర్? నాకు అంటే అట్లా కాదు, ఇప్పుడు రామ్ చరణ్ క్లోజ్ అంటావు, ఎన్టీఆర్ క్లోజ్ అంటావు, అంటే ఇద్దరు అంటే వాళ్ళిద్దరు ఎంత క్లోజ్ అనేది పక్కన పెడితే బయట ఫ్యాన్స్ అన్నది విపరీతంగా ఒకరొకరు కొట్టుకుంటారు కదా, ఆ కంపౌండ్ వేరు ఈ కంపౌండ్ వేరు అని ఇద్దరిని ఎలా మేనేజ్ చేస్తావు నువ్వు?
అవును, ఉంటుంది ఉంటుంది, అవును. నా ఏం లేదు, నేను ఇప్పుడు నా గురించి తెలిసిన వాళ్ళైతే ఎటువంటి మన మనసులో ఏది పెట్టుకోరు ఆబ్వియస్లీ. నా గురించి నేను తారక్ని కలిసి వస్తున్నాను, నేను తారక్ని కలిసి డైరెక్ట్గా చరణ్ దగ్గరికి వెళ్ళి కలవచ్చు మేబీ, లేకపోతే నిన్న తారక్ సినిమా చేసి నెక్స్ట్ డే రామ్ చరణ్ సినిమా చేయొచ్చు. సో what అంటే how you are అనేది ఇంపార్టెంట్.
వాళ్ళకి అలాంటి ఫీలింగ్స్ ఏముండవు.
ఏమి లాభ నాకు తెలిసి అయితే ఏం కనిపించలేదు 1% కూడా ఎప్పుడు ఎప్పుడు.
ఓకే. ఓకే.
నేను అలాగే బాలకృష్ణ గారి సినిమా చేస్తాను, చిరంజీవి గారి సినిమా చేస్తాను,
అదే అదే అవును
there is nothing.
అవును. ఉన్నదల్లా ఫ్యాన్స్ తప్ప వాళ్ళకే ఉండదు.
ఫ్యాన్స్లో కూడా ఎవరో కొంతమంది, మొత్తం అందరూ కాదు, ఎందుకు అని
<laughs> అదే అదే. అదే
ఆ ఫైట్ ఒకటి ఉంటే అదో థ్రిల్ ఉంటుందని.
<laughs> అదే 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 అదే.